నమస్తే, welcome to our channel. హిందూపురంలో వైసీపీ కార్యాలయాన్ని కావాలనే టీడీపీ గుండాలు ధ్వంసం చేశారంటూ వైసీపీ అంటుంది. అసలు హిందూపురంలో ఏం జరిగింది? అసలు టీడీపీ వాళ్ళు వైసీపీ కార్యాలయాన్ని ముట్టడించాల్సిన పని ఎందుకు వచ్చింది? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
బాలకృష్ణ గారు 2 రోజుల పాటు తన సొంత నియోజకవర్గం హిందూపూర్లో పర్యటించారు. మరి అసలు ఏం జరిగింది మేడం? అసలు వైసీపీ కార్యాలయం పైన టీడీపీ గూండాలు, రౌడీ మూకలు అందరూ వచ్చి కార్యాలయాన్ని ధ్వంసం చేశారని వైసీపీ చెప్తుంది. అసలు అటువంటి పరిస్థితి అక్కడ ఎందుకు ఏర్పడింది? ఏం చెప్తారు?
వేణురెడ్డి అని పేరు విన్నారా? దీపికా గారి హస్బెండ్. ఆయనకి ఏంటి పని అసలు? ఫస్ట్ ఆయన ఏంటి అసలు? ఆయన ఒక ఎమ్మెల్యేనా? ఆయన వార్డు మెంబరా? అంటే వాళ్ళ భాషలో చెప్పాలంటే వార్డు మెంబర్కి కూడా పనికి రాని ఒక వ్యక్తి వచ్చి బాలకృష్ణ గారి గురించి మాట్లాడటం ఏంటి? ఎక్కడో హైదరాబాద్లో ఉండే వ్యక్తిని మనం ఎమ్మెల్యే చేయడం ఏంటి అన్నాడు ఆయన. తర్వాత వాళ్ళ కాళ్ళ కింద మనం బతకడం ఏంటి? మరి ఎక్కడో బెంగళూరులో ఉండే వ్యక్తిని తీసుకొచ్చి మీరు ముఖ్యమంత్రిని చేశారుగా వైసీపీ వాళ్ళు గతంలో. ఎక్కడో యలహంక ప్యాలెస్లో పడుకునే వ్యక్తి వచ్చి ఇవాళ అప్పుడప్పుడు రాష్ట్రంలోకి ఎందుకు వస్తున్నాడు? సొంత నియోజకవర్గానికి ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు పులివెందులకి? జోగి రమేష్ అనే వ్యక్తి దాడి చేశాడండి, లేకపోతే నిరసన తెలిపారు. జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళి అప్పట్లో దాడి చేసి ఆయుధాలతోటి వాటితోటి ఇటీవలి కాలంలో దాన్ని ఒక నిరసనగా ప్రకటించారు. కాబట్టి మీరు నిరసనే తీసుకోండి, దాడి ఎందుకంటారు? వాళ్లే కదా చెప్పారు. కార్యకర్తలకి కడుపు మండో ఒళ్ళు మండో ఇవాళ వైసీపీ కార్యాలయాన్ని అయితే వైసీపీ కార్యాలయం మీద దాడి చేశారు. ఆ వేణురెడ్డి అనే వ్యక్తి దాంకున్నాడు.
యాక్చువల్గా వేణురెడ్డి కూడా హిందూపూర్లో కానివ్వండి, ఏపీలో కానివ్వండి ఉండడు అన్నట్టుగా తెలిసింది. బెంగళూరులోనే ఆయన ఉంటాడని. ఆయన ఎందుకని ఇటువంటి కామెంట్స్ చేశారు?
ఎందుకంటే హిందూపురాన్ని ఈయన అభివృద్ధి చేస్తున్నారు కదా, ఏదో శంకుస్థాపనకు వచ్చారు కదా, 90 కోట్లు ఏదో ఒక ప్రాజెక్ట్ శంకుస్థాపనకు వచ్చారు ఆయన. అది ఆయన కావాలని వచ్చి ఉండడండి, వీళ్ళు ఎవరో పంపించుంటారు, వైసీపీ వాళ్ళు ఎవరో, ఏ సజ్జలో ఇంకెవరో వెళ్ళి ఊరికే అలా అను ఆయన రెచ్చిపోతాడు అని అన్నారు. కానీ బాలకృష్ణ ఒక్క మాట మాట్లాడాల. ఆయన పని ఆయన చేసుకున్నారు, వచ్చారు, చాలా హుందాగా వచ్చారు ఆయన. అంటే ఒక ఎమ్మెల్యేగా తను ఏం చేయాలో అది చేసి వచ్చారు, 3 సార్లు ఎమ్మెల్యేగా అయినందుకు. కార్యకర్తలకి మండి నిరసన తెలిపారు, దానికి ఎవడేం చేస్తాడు? మీరేమైనా చేయగలరా?
మరి గతంలో పట్టాభి బోసిడీకి అన్నందుకే కార్యాలయం పైన దాడి చేశామని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి. మరి ఇప్పుడు ఆ సిచ్యువేషన్
అలా కాదండి, మండదా మండదా అన్నాడు కదా గతంలో ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మండుతుంది, మీకు మండినట్టే వాళ్ళకి మండుతుంది. హైదరాబాద్లో ఉన్నా ఎక్కడున్నా ఆయన హిందూపూర్కి వస్తున్నారు కదా, ఆయన పనులు ఆయన చేస్తున్నారు.
మీరేమో యలహంక ప్యాలెస్లో పడుకొని మొంథా తుఫాన్ వచ్చినప్పుడు కూడా రాలేక కనీసం ఇవాళ మీ నియోజకవర్గానికి వెళ్ళగలిగారా? మొంథా తుఫాన్ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి తన నియోజకవర్గానికి వెళ్ళి తన ప్రజలకు ఏమైనా చేశారా? అంతా అయిపోయాక వచ్చి ఎక్కడికి వెళ్ళాడు ఆయన? పాడేరా ఎక్కడికో వెళ్ళాడు కదా, మచిలీపట్నం. అదేంటది, వెళ్ళాల్సింది ఎక్కడికి? పులివెందుల. పులివెందుల ఎప్పుడు వెళ్ళారు మీరు? జెడ్పీటీసీ ఓడిపోయాక వెళ్ళారా? మొహం చూపించారా? మరి మీరు ఎమ్మెల్యే ఏంటి? హిందూపురానికి బాలకృష్ణ వెళ్తున్నారు. మీరు రెచ్చగొట్టాలని అనుకుని మీరు అతని చేత మాట్లాడించారు. సరే, చెప్పేవాడికి చెవుడయ్యా, వినేవాడికి వివేకం ఉండాలిగా, ఆ వేణురెడ్డికి వివేకం ఉండాలి కదా, అంతే కదండి. ఇప్పుడు ఎవరో చేయమన్నారని చేశారా, మీరే చేశారా వచ్చి అనేదానికి క్లారిటీ కావాలి. దాంకోవడం ఎందుకు? ఇప్పుడు మీరు ఒక మాట అన్నాక మీరు ఎదుర్కొనే ధైర్యం ఉండాలి ఎవరికైనా కూడా. మీరు దాక్కున్నారు అంటేనే మీకు ధైర్యం లేదని అర్థం కదా. ఎవడో చెప్పింది వల్లించి ఈ దాడి అయ్యాక బయటకు వచ్చి మళ్ళా మాట్లాడదామంటే మీరు ఎంత పిరికి వాళ్ళు అర్థమవుతుంది. మీరు ఏం చేసినా ఇవాళ వైసీపీ లేస్తుందండి? లేవదు కదా. ఇప్పుడు బాలకృష్ణ మీద ఎందుకు మీకు అసలు మధ్యలో? బాలకృష్ణని ఇతను ఇలా అన్నాడని జగన్మోహన్ రెడ్డికి తెలుసా? ఫస్ట్ క్వశ్చన్ అది నాది. ఎందుకంటే బాలకృష్ణ విషయంలో జగన్మోహన్ రెడ్డి సాధారణంగా ఏం మాట్లాడ్డు ఆయన, ఎందుకంటే బాలకృష్ణ ఫ్యాన్ అందరికీ తెలుసు. నేను అనేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరిగిందా? జగన్మోహన్ రెడ్డికి తెలిస్తే మాత్రం ఈ విషయంలో ఆయన బహుశా వేణురెడ్డినే తిడతాడేమో నా సందేహం. అందుకని బాలకృష్ణ ఈ విషయంలో ఏమీ కలగజేసుకోలేదు, అవసరం కూడా లేదు, ఆయన పట్టించుకోడు ఇలాంటివి. నిజంగా ఆయన పట్టించుకుంటే ఈ వాటికి ఎట్లా ఉంటుందో తెలుసు అందరికీ.
గతంలో ఎన్నోసార్లు మనం టీడీపీ కార్యాలయాలపైన దాడి చూసాము. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ఎటువంటి రీజన్స్ చెప్పిందో కూడా చూసాం. ఇప్పుడు మీరు చెప్పినట్టు చూసుకున్నట్లయితే అక్కడ కావాలనే వైసీపీ వాళ్ళు బాలకృష్ణ గారు వస్తున్నారనే సందేశంతో ఇటువంటి సంఘటనలకు ప్రేరేపించారన్నట్టుగా తెలుస్తుంది. ఈ మొత్తం అంశం మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏమండి, ఎవరు చెప్పినా చేసేవాడికి జ్ఞానం ఉండాలిగా. ఆయన హైదరాబాద్లో ఉంటే ఏంటి, తాడేపల్లిలో ఉంటే ఏంటి, ఎక్కడుంటే ఏంటి, ఆయన పని ఆయన చేస్తున్నాడా లేదా? ఇప్పుడు అలా అనుకుంటే వైసీపీలో ఉన్న వాళ్ళందరూ గతంలో కావచ్చు ఇప్పుడు కావచ్చు, ఎవడైనా ఇంతవరకు అసలు తాడేపల్లిలోనే ఉన్నారా? ఇవాళ ఓడిపోయిన వాళ్ళు కావచ్చు, గెలిచిన వాళ్ళు కావచ్చు, ఎక్కడ ఉంటున్నారు? ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా? కొద్దిమంది తప్ప. ఎవడెవడి బిజినెస్లు చేసుకోవట్లేదా? ఎక్కడికి వెళ్ళటం లేదా? వాళ్ళ నియోజకవర్గంలో కూర్చుని రోజు ప్రజల్ని పట్టించుకుంటున్నారా వీళ్ళందరూ? రోజు ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు ఎవరైనా? అసలు వాళ్ళ నియోజకవర్గంలో వైసీపీకి చెందిన ఎమ్మెల్యే కానీ లేదు ఓడిపోయిన ఎమ్మెల్యే కానీ ఎవరికైనా తెలుసా?
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం యలహంక ప్యాలెస్కి, బెంగళూరుకే పరిమితం అయిపోయారు. వైసీపీ నుంచి ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టినా హైదరాబాద్ ప్రెస్ క్లబ్ నుంచి ప్రెస్ మీట్లు పెట్టడం చూసాం. కానీ ఎందుకు కూటమిని అయితే చంద్రబాబు నాయుడు గారిని, లేదంటే లోకేష్ గారిని, Pawan Kalyan గారిని ఇప్పుడు బాలకృష్ణ గారిని ఎందుకు అటాక్ చేస్తున్నారు?
ఎందుకంటే వాళ్ళకి ఇంక వేరే ఆప్షన్ లేదు. వాళ్ళు ప్రజల్లో ఉండాలంటే వీళ్ళ నలుగురు గురించే మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడటానికి ఏమైనా ఉందా? మా జగన్ అన్న ఇంత చేశాడు అంత చేశాడు అని అనడానికి ఏమైనా ఉందా? లేదు. మా జగన్ వచ్చి ప్రజల్లో ఉన్నాడని చెప్పడానికి ఉందా? నేను ఇదిగో పాదయాత్ర అంటాడు, మన జనవరిలో అన్నాడు, మళ్ళీ 27 జనవరి అనుకుంటా వీళ్ళు అంటున్నారు. 27 జనవరికి ఇప్పుడు నవంబర్కి ఎంత తేడా ఉంది? ఎన్ని నెలలు ఉంది? 14 నెలలు తేడా ఉంది. ఏం చెప్పుకుంటారు వాళ్ళు? ఇప్పుడు నియోజకవర్గాలు ఏమైనా అభివృద్ధి చేస్తుంటే గతంలో చెప్పుకుంటారు, అన్నీ అప్పులు పెట్టిపోయాడు. ఇప్పుడు వైసీపీ గురించి ఏం మాట్లాడతారు వాళ్ళు? అవునండి మా జగన్మోహన్ రెడ్డి ఇంత అవినీతి చేయించాడు, చేశాడు, కల్తీ లిక్కర్లో ఇంత సంపాదించుకున్నాడు, లడ్డూ కల్తీలో ఏమో ఇవాళ భూమన కరుణాకర్ రెడ్డి హస్తం ఉంది ఆ సతీష్ కుమార్ హత్యలో అంటారా? వైవి సుబ్బారెడ్డి హయాంలోనే జరిగింది పరకామణి చోరీ, దాన్ని కంటిన్యూ చేశారు భూమన కరుణాకర్ రెడ్డి, వాళ్ళిద్దరిని కూర్చోపెట్టి ఆయన డబ్బులు తినేశాడు. ఇవా చెప్పుకుంటారు. ఏం చెప్తారు? ఏముంది అక్కడ చెప్పటానికి? ఒక్క ఎమ్మెల్యే వాళ్ళ నియోజకవర్గంలో ఏదైనా ఒక అభివృద్ధి పని చేశారా? అసలు వాళ్ళ శాఖలు వాళ్ళకి తెలియదనే మనం గతంలో చెప్పుకున్నాం, ఇప్పుడు చెప్తున్నాం. అంబటి రాంబాబు లాంటి వాళ్ళే ఆ రోజు అన్నారు, ఏంటి పోలవరం ప్రాజెక్ట్ గురించి నాకే తెలియదు, ఇంక చంద్రబాబుకి ఏం తెలుస్తుందని. ఆయనకు పాపం ఏమీ తెలియదు, అమాయకుడు ఆయన.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.